హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన click2Cart గ్రూప్లో మల్టీపర్పస్ ట్యాప్ గురించి మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ నేను ఒక వన్ మంత్ బ్యాక్ తెప్పించాను. ఇట్లాగా ఇమిటేషన్ ఉన్న ట్యాప్స్ చాలా ఉన్నాయి, కానీ ఇది మాత్రం కొంచెం జెన్యున్గా అనిపించింది నాకు. అకార్డింగ్ టు రేటింగ్స్ ఇవన్నీ కూడా నాకు బాగా అనిపించినాయి. ఇంకా ట్యాప్ విషయానికి వచ్చేస్తే ఈ ట్యాప్లో మనకి త్రీ మోడ్స్ ఉంటాయండి. ఫస్ట్ మోడ్ వచ్చేసి ఒక దారిలా పడుతూ ఉంటుంది. అండ్ సెకండ్ది వచ్చేసేసి మనకి ఒక షవర్ లాగా ఫోర్స్బుల్గా వచ్చిన వాటరు చూడొచ్చు మీరు. అండ్ థర్డ్ది వచ్చేసేసి మనకి ఏదైతే బంకగా ఉండే ఐటమ్స్ ఏమైనా ఉంటే కనుక అవి క్లీన్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది మనకి. కాస్ట్ కూడా చాలా తక్కువే. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా దాని రేట్ అయితే నేను కొన్నప్పుడు అయితే సెవెన్ హండ్రెడ్కి నేను కొన్నాను. బట్ ఇప్పుడు ఇది త్రీ హండ్రెడ్ చేంజ్ లోపలే వస్తుంది మనకి. బెస్ట్ డీల్ అనే చెప్పొచ్చు, దీన్ని తీసుకోవచ్చు మీరు. ఇది అన్ని రకాల ట్యాప్స్కి యూజ్ అవుతుంది. ఇది మనం ఒక చోట సింక్ చోట అనే కాదు, మనం ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఒక స్క్రూ సిస్టమ్ టైప్లో ఉండేది ఒకటి ఇస్తున్నారు. అది ఒక ఈ ట్యాప్ అనే కాదు, ఏ ట్యాప్కైనా సరే యూజ్ చేసుకోవచ్చు. Click2Cartలో మనం అన్నీ కూడా జెన్యూన్ ప్రొడక్ట్స్ రివ్యూ చేస్తున్నాము. అలాగే సాధ్యమైనంత వరకు కూడా ఆన్లైన్లో మంచి ప్రొడక్ట్స్ని చూసి నేను సెర్చ్ చేసి మీ బదులు నేను దీంట్లో పెడుతున్నాను. వీలైతే ఈ లింక్ని యూజ్ చేసుకొని మీరు కొనండి. Thank you.